ఉండ్రాల పాయసము, బొజ్జ వినాయకుడి ప్రీతిప్రదమైన ఉండ్రాల పాయసం చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యిని వేడి చేయండి. అందులో కొన్ని కిష్మిష్ వేసి వేయించండి. అలాగే కొన్ని క్యాష్యూ నట్స్ కూడా వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా ఫ్రై చేసి వేసుకుంటున్నాను, అది ఆప్షనల్. వేయించిన డ్రై నట్స్ని తీసి పక్కన పెట్టి ఇప్పుడు అదే బాండిలో ఒక రెండు కప్పుల నీళ్లను పోసి మరిగించండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పంచదార, చిటికెడు ఉప్పు, కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా కలిపి ఒక పొంగు రానివ్వండి. మరుగుతున్న నీళ్ళలో ఒక కప్పు బియ్యం పిండి వేసి బాగా కలిపి స్టవ్ స్విచ్ ఆఫ్ చేయండి. ఒక కప్పు బియ్యం పిండికి గాను రెండు కప్పుల నీళ్లు తీసుకున్నానండి. ఎంత క్వాంటిటీ ఉండ్రాలు చేసుకోవాలనుకున్నా ఇదే రేషియోలో వాటర్ అండ్ రైస్ ఫ్లోర్ తీసుకోండి. బాగా కలుపుకున్న పిండిని తీసి మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కకు ఉంచండి. పిండి కొద్దిగా చల్లారి మీరు ఓర్చుకోగలిగే వేడి ఉన్నప్పుడు పిండిని బాగా మర్దన చేయండి. ఎంత మర్దన చేస్తే మనం చేసుకునే ఉండ్రాలు అంత మెత్తగా వస్తాయి. చూడండి, పిండి ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు చిన్న పోర్షన్ చేతిలోకి తీసుకుని ఉండలుగా చేసుకోండి. ఒకవేళ అది బాగా బంకగా ఉన్నట్లయితే చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఒక కప్పు నీళ్ళను బాయిల్ చేసి అందులో త్రీ ఫోర్త్ కప్పు బెల్లాన్ని వాడుతున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ స్వీట్ని వాడచ్చు. ఒక్క కప్పు బియ్యం పిండికి ముప్పావు కప్పు పంచదార కానీ బెల్లం కానీ. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండ్రాలను వేసుకోండి. అంటే మనం నీళ్లు పోసుకునేది ఉండ్రాలు మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఉండ్రాలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఆ తర్వాతే నెమ్మదిగా గరిటెతో కలపండి. ఉండ్రాలు ఊడిపోకుండా నెమ్మదిగా కలపండి. ఓ ఐదారు నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఈలోపు కొద్దిగా పిండిని తీసుకొని, అంటే సుమారుగా నాలుగైదు ఉండలంత పిండిని తీసుకొని అందులో నీళ్లు పోసుకొని ఇలా స్లరీలాగా చేసుకోండి. దీనికి బదులుగా మీరు రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వని కానీ, ఉడికేసుకున్న శనగపప్పును కానీ, పెసరపప్పును కానీ ఇలా స్లరీగా చేసుకొని ఉండ్రాల పాయసంలో కలుపుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిపి మరో నిమిషం పాటు ఉడికించండి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలిపి నిమిషం పాటు ఉడికించండి. ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఉండ్రాల పాయసం రెడీ అండి. మీరు నైవేద్యంగా యూస్ చేయొచ్చు. అయితే పాయసం మరింత రుచిగా రావడానికి పాలను యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
పాలను ముందుగా కాచి పూర్తిగా చల్లార్చి మాత్రమే పాయసంలోకి కలుపుకోండి. ఇక్కడ మనము బెల్లం వాడాం కాబట్టి పాలను ఎప్పుడు కూడా చల్లారిన తర్వాతనే యాడ్ చేయాలి, లేకపోతే విరిగిపోతాయి. అదే కనుక పంచదార వాడినట్లయితే వేడి పాలను కూడా కలుపుకోవచ్చు. బొజ్జ గణపయ్యకి ఉండ్రాల పాయసం అంటే ఎంతో ఇష్టం. మీరు ట్రై చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసము నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.